మళ్ళీ మనకు ఒక రక్షణ రావాలన్నా, మనం ఆర్థికంగా బలపడాలన్నా, మళ్ళీ మనకు మంచి రోజులు రావాలన్నా తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తేనే బలహీన వర్గాలకి న్యాయం జరుగుతుంది. ఈ చిత్తశుద్ధి లేని దొంగ సర్వేలు చేస్తున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో బీసీల సత్తా ఏంటో ఈ జగన్మోహన్ రెడ్డికి చూపిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా.
సార్, మొన్న మీ అధినేత వెళ్ళి అమిత్ షాని కలిశాడు. నిన్న రాత్రి జగన్ ఢిల్లీ వెళ్ళాడు, ఇందాక modi ని కలిశారు. ఏంటి సార్ వన్ బై వన్ వెళ్తున్నారు?
ఇప్పుడు రాష్ట్ర ప్రయోజనాల కోసం chandrababu naidu గారు కలుస్తాం జరిగింది. జగన్మోహన్ రెడ్డి హడావిడిగా మరి ఆయనకి భయం పట్టుకుంది. సర్వేలు మొత్తం వన్ సైడ్ చూపిస్తూ ఉన్నాయి. ఇవాళ ఈ రాష్ట్రంలో అన్ని రకాలుగా కూడా అంధకారంలో నెట్టేసినటువంటి ఈ ముఖ్యమంత్రి ఏదో రకంగా మళ్ళీ అధికారంలో రావాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మరి ఎందుకు కలిశారు ఏంటనేది కూడా స్పష్టంగా chandrababu naidu గారు త్వరలోనే అందరికీ తెలియజేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు బీసీల గురించి మేమే ఛాంపియన్ అని చెప్తున్నారు. సీట్లు కూడా వాళ్ళు ఎక్కువ ఇస్తున్నారు. మీ పరిస్థితి ఏంటి? మీరు కూడా అంతకన్నా ఎక్కువ ఇస్తారా ఏంటి అసలు బీసీలు?
ఖచ్చితంగా బాబు గారు కూడా ఇప్పుడు అన్నీ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నారు. అన్ని వర్గాలకి, ఉత్తరాంధ్ర కానీ, కోస్తాలో కానీ, రాయలసీమలో కానీ గతంలో కన్నా ఇప్పుడు చాలా ఎక్కువ మందికి ప్రాధాన్యత కల్పించాలనేది తెలుగుదేశం పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. ఖచ్చితంగా బీసీలకి అటు అందరూ కూడా గెలవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత చాలా నామినేటెడ్ పోస్టులు కూడా ఉన్నాయి. ప్రథమ ప్రాధాన్యత బలహీన వర్గాలకి, ముఖ్యంగా వెనకబడినటువంటి జాతులకు ఉంటుంది. ఓకేనా? Thank you.